సుప్రీం కోర్టు వ్యాఖ్యలను జగన్ వక్రీకరిస్తున్నారని మంత్రి Anam Ramanarayana Reddy అన్నారు. tirumala ladduను రాజకీయం చేయవద్దని సుప్రీం కోర్టు సూచించిందని తెలిపారు. jagan ఉద్దేశించే సుప్రీం కోర్టు హెచ్చరికలు చేసిందన్నారు. గత 5 ఏళ్లు హిందూ ఆలయాలపై దాడులు జరిగాయని, jagan చర్యలు తీసుకోకపోగా కనీసం నోరు మెదపలేనని మండిపడ్డారు. రివర్స్ టెండర్లు పేరుతో నాసిరకం నెయ్యి సరఫరా అవుతున్న విషయం అప్పటి ఈవోకు తెలిసే మౌనంగా ఉన్నారా అని ప్రశ్నించారు. అప్పటి అధికారులు తప్పు ఒప్పుకోకపోగా jaganను రక్షించే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు.
అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీం కోర్టు ఆదేశాలను మేము స్వాగతిస్తూ ఉన్నాం. కోట్లాది మంది భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్న స్వామివారి లడ్డూ కల్తీ వ్యవహారంపై సుప్రీం కోర్టు వేసిన సిట్ ద్వారా నిజాలు బయటకు వస్తాయనే మాకు నమ్మకం, విశ్వాసం ఉంది. మేము అన్ని ఆధారాలు సిట్కి అందిస్తాం. అలాగే ఈరోజు సుప్రీం కోర్టులో సిబిఐ నుంచి ఇద్దరు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇద్దరు, ఎఫ్ఎస్ఎస్ఐఏ నుంచి ఇద్దరు, ఇలా సభ్యుల్ని వేయమని చెప్పి సుప్రీం కోర్టు ఇవాళ ఆదేశాలు ఇచ్చింది. ప్రజలకు నిజాలు చెప్పాల్సినటువంటి వ్యక్తులు ఇవాళ ప్రజల్ని ఇంకా మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. విజిలెన్స్ ఎంక్వైరీ నిలుపుదల చేయండి, మా మీద విజిలెన్స్ ఎంక్వైరీ జరగకూడదని కోర్టుకు పోయిందే నాటి టీటీడీ చైర్మన్గా పనిచేసిన వైవి సుబ్బారెడ్డి. భారతదేశ